Hi friends, welcome to our channel Swapna cooking style. ఈరోజు నా బ్లౌజ్ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. ఇవి మగ్గం వర్కేనండి, కానీ నేను బయట వేయించినవి కాదు. నేను సొంతంగా నా స్వహస్తాలతో నేను వేసుకున్న మగ్గం వర్క్ డిజైన్స్ అండి ఇవి. సింపుల్గా మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ డిజైన్ మనకి ఒక ఫిఫ్టీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపు అయిపోతుందండి. ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు దీనికి. మనం బయట వేయించాలి అంటే దాదాపు ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అడుగుతూ ఉంటారు కదా మగ్గం వర్క్ అనగానే. అంత అమౌంట్ పెట్టి బయట వేయించుకోవాలనుకుంటే నాతో అయితే కాదండి, అంత ధైర్యం నాకు లేదు. నేను అన్నీ ఇంట్లోనే వేసుకుంటాను. నేను సింపుల్గా నాకు తోచిన డిజైన్స్ నేను ఇలా నా బ్లౌజెస్కి డిజైన్ చేసుకున్నాను. ఇది చూడండి, సింపుల్గా కుందన్స్ థ్రెడ్ వర్క్ బీడ్స్ వేసాను. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది బ్లౌజ్. ఈ నెక్కి ఇలా ఇచ్చేసాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇంకా మనము చిన్న చిన్న బంచెస్ లాగా వేసుకున్నానండి. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇలా బంచెస్ లాగా వేసుకున్నాను. మొత్తం బీడ్స్ అండ్ గొలుసు గొలుసు కుట్టు వేసుకున్నాను. మధ్యలో చిన్న చిన్న బీడ్స్ కుట్టుకున్నాను ఫ్లవర్స్ లాగా. చాలా బాగా వచ్చిందండి, నాకైతే బాగా నచ్చింది ఇది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇంకా సింపుల్ అండి ఇది. ఇది నేను పైన టూ టూ లైన్స్ వచ్చేసి బీడ్స్ వర్క్ బీడ్స్ వేసుకున్నాను. మళ్ళీ తర్వాత ఒక ఇదేంటి స్టోన్ వర్క్ స్టోన్ చైన్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. సింపుల్గా ఒక పెద్ద బీడ్ కుట్టాను, దాని కింద వచ్చేసి చిన్న బీడ్ పెట్టాను. మామూలుగా ఇట్లా ఒక డిజైన్ లాగా వేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వేసుకున్నానండి, గొలుసు కుట్టుతో ఇలా వేసుకొని మధ్యలో చిన్న చిన్న పూసలను ఇంకా స్ప్రింగ్ ఉంటుంది కదండి, దాంతో వేసుకున్నాను నేను. ఇది కూడా చాలా బాగా వచ్చింది బ్లౌజు. దీనికి కూడా ఒక ఫిఫ్టీయో వన్ ఫిఫ్టీయో అంతకన్నా ఎక్కువ పట్టదండి. ఇది వచ్చేసి ప్యాచ్ వర్క్ అండి. నేను బ్లౌజెస్ కూడా కుట్టుకుంటాను. ప్యాచ్ వర్క్ నేనే వేసుకున్నాను. ప్యాచ్ వేసిన తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. బయట మనకి కుందన్స్ దొరుకుతాయి కదా, ఇలాంటి బంచెస్ దొరుకుతాయి కదా, అవి తీసుకొని వచ్చి ఇలా డెకరేట్ చేసుకున్నాను నేను నా బ్లౌజ్ని. ఈ సైడ్లకు వచ్చేసి నేను బ్లౌజ్కి మన చిన్న చిన్న బీడ్స్ని మూడుగా ఇట్లా ట్రయాంగిల్ షేప్లో కుట్టుకున్నాను.
ఇవి వచ్చేసి మామూలుగా మనకి దొరుకుతాయి కదా బంచెస్ లాగా కుందన్స్ అవి ఇవి, అవి వేసుకున్నాను. ఇది వచ్చేసి మన పట్టు శారీ మీద బ్లౌజ్ అండి. ఇది కూడా నేను నెట్లో చూశాను, కానీ డిజైన్ కొంచెం చేంజ్ చేసి వేసుకున్నాను. హ్యాండ్స్కి ఇలా కుట్టుకున్నాను, మొత్తం పూసలతో లైన్స్ వేసుకున్నాను, మధ్యలో పూసలు ఇంకా కుందన్స్తో చిన్న చిన్న బంచెస్ లాగా వేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి బ్లౌజు, వేసుకుంటే కూడా లుక్ బాగుంది. ఈ నెక్కి ఇలా వేసుకున్నాను. ఇది ఇంకొక బ్లౌజ్ అండి, ఇది ఇంకా సింపుల్గా వేసుకున్నాను. మధ్యలో ఒక కుందన్ పెట్టాను, చుట్టూ పూసలు గుచ్చుకున్నాను. మళ్ళీ తర్వాత మధ్యన ఒక కుందను, దాని కింద ఒక చిన్న పూస, ఇలా సింపుల్గా వేసుకున్నాను నేను. ఇవన్నీ నేను తక్కువ ఖర్చు అండి, హండ్రెడ్ రూపీస్ కూడా అయ్యాయో లేదో. చిన్న బీడ్స్ అయితే నేను ఒకేసారి ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నాను, దానికి అప్పుడు వన్ ఫిఫ్టీ అయిందండి నాకు. అవి అయితే ఇంకా దాదాపు ఇంకొక టెన్ ట్వంటీ బ్లౌజెస్కి అవుతాయి కావచ్చు. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వేసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో సింపుల్గా. ఇదే మనం బయట కుట్టించాలంటే ఎంత డబ్బులు అవుతాయో కదా. ఇప్పుడు ఇది వచ్చేసి కుట్టిన బ్లౌజ్కి నేను డిజైన్ చేసుకున్నాను. బ్లౌజ్ ఆల్రెడీ కుట్టింది, దానిపైన సింపుల్గా ఇలా కుందన్స్ను ఇంకా ఇవి చిన్న చిన్నవి పూసలు లాంటివి అతికించుకున్నాను. ఇవి ఓన్లీ గమ్ము పెట్టి అతికించాను. ఇప్పటి వరకైతే నేను చాలాసార్లు వేసుకున్నాను, కానీ ఇది నాకు ఒక్కసారి కూడా ఒకటి కూడా ఊడిపోలేదండి. నెక్కి మాత్రం రెండు వరుసల చిన్న పెద్ద పూసలు కుచ్చుకున్నాను. ఇంకా ఇవన్నీ కుందన్స్ మాత్రమే అతికించేసాను అంతే, ఇంకా వాటిని ఏం కుట్టలేదు. ఇది వచ్చేసి ఓన్లీ థ్రెడ్ అండి, మనం మిషన్కి కుట్టుకునే థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్తో వేసుకున్నాను నేను వర్క్. మధ్యలో కుందన్ పెట్టాను, నెక్ చుట్టూ కుందన్ పెట్టేసుకొని దాని చుట్టూ గొలుసు కుట్టు వేసుకున్నాను. చూడ్డానికి ఇది కూడా కుట్టిన బ్లౌజ్కే డిజైన్ చేసుకున్నాను నేను. ముందు డిజైన్ చేసిన తర్వాత బ్లౌజ్ కుట్టలేదు, కుట్టిన బ్లౌజ్కే డిజైన్ చేసుకున్నాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా మొత్తం థ్రెడ్డేనండి, థ్రెడ్తో ఫ్లవర్ వేసుకున్నాను. మధ్య మధ్యలో ఒక కుందన్ పెట్టుకుని దాని చుట్టూ గొలుసు కుట్టు వేసుకున్నాను. సింపుల్గా నీట్గా ఉందండి వర్క్, నాకైతే చాలా బాగా నచ్చింది. వేసుకుంటే కూడా లుక్ బాగుంది. ఇంకా ఇప్పుడు ఇది వచ్చేసి మగ్గం వర్కేనండి. ఇది వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, కానీ ఇంకా బ్లౌజ్ కుట్టుకోలేదు నేను. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. దీన్ని కొంచెం హెవీగా వేసుకున్నాను చూడండి. ఇది వచ్చేసి స్ప్రింగ్, ఫస్ట్ స్ప్రింగ్తో వేసుకున్నాను, మళ్ళీ తర్వాత స్టోన్ చైన్ వేసుకున్నాను, మధ్యలో ఫ్లవర్స్కి కుందన్స్ వాడాను. ఇది బ్యాక్ నెక్ అండి, ఇది వచ్చేసి front neck, same work same design. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఇంత సింపుల్గా ఇలా వేసుకున్నాను. సింపుల్గా ఉంటుంది, మనకి చూడ్డానికి హెవీగా ఉంటుంది.
చూడండి, అలా వేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయండి నా బ్లౌజెస్. నేనే సింపుల్గా వన్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఖర్చుతో వేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. నా బ్లౌజెస్ మీకు నచ్చినట్లయితే మీకు ఏమనిపించిందో, ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. ఒకవేళ మీకు కూడా ఇలా వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎలా వేసుకోవాలో నేను మీకు మరొక వీడియోలో వేసేటప్పుడు వీడియో తీసి పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే please like, share, comment and please subscribe my channel.